ఆ స్పైసీనెస్ తెలుస్తుందిరా. అందరికీ ఉలవచారు నచ్చదు. పర్ఫెక్ట్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఎంత చీకటి ఉంది ఏంటి ఇక్కడ, లైటింగ్ లేదు సారీ. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏంట్రా చేస్తున్నావు గైస్, చాలా రోజుల తర్వాత ఒరేయ్, కనిపించట్లేదు, నువ్వు ఆగరా దగ్గరకు ఉండరా, కనిపించట్లేదు. అందరు ఫ్లాష్ లేసినా కనిపించట్లేదు. హాయ్ రా రిషి.
Hi bro.
Hi bro అంతే నువ్వు వెళ్ళిపోరా ఇక్కడ నుంచి, వెళ్ళిపో నువ్వు. Hi Harish bro. Hi Mouli bro.
Hi bro.
Bro ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం? పంచ రస పంచరస పంచరస అంట రెస్టారెంట్ హైదరాబాద్ లోని.
పంచరస
అందరూ ఫస్ట్ టైం కాబట్టి స్విగ్గీలో ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లేదా?
బాగా తెలిసినట్టు చెప్తేనా
లేదు, ట్వంటీ పర్సెంట్ మనకి
ఆహా, యాక్చువల్
ఆశకి హద్దు
అందుకే అది బుక్ చేసేస్తా.
గా స్విగ్గీలో ఫిఫ్టీ పర్సెంట్ చూపించాడంట.
బుక్ అయిపోతుంది కదా.
కాకపోతే ఆడేం చేసాడు అనుకున్నావు, నలుగురు బుక్ చేస్తే టూ సీట్స్ అవైలబుల్ అంటున్నాడు. టూ సీట్సే బుక్ చేస్తే రిక్వైర్ ఫోర్ పీపుల్ అంటున్నాడు. ఆడికి ఇష్టం లేదురా ఫిఫ్టీ పర్సెంట్ మనం గ్రాప్ చేసుకోవడం.
అవును అవును రా.
సో అక్కడికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉంది ఏంటనేది ట్రై చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఇదిగో మన పంచరస అనే రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసాం. ఇది రెస్టారెంట్ కాదు, కిచెన్ అండ్ బార్ అంట. అయ్య బాబోయ్ తెలియలేదు, బట్ స్టిల్ ఇక్కడికి వచ్చేసాం. ఇది వచ్చేసరికి రాయదుర్గ్ పోలీస్ స్టేషన్ కి ఇక్కడ మన బిల్డింగ్ లో చాలా ఉంటాయి అన్నమాట. రెస్టారెంట్స్ ఉన్నాయి అండ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. సో మనమైతే ఆ పైన ఉన్న పంచరసకి అయితే వెళ్తున్నాం. పెద్ద కాంప్లెక్స్ కట్టేంత స్టేజ్కి వెళ్ళిపోతే చాలు, రకరకాల కంపెనీలు ఇచ్చేసి ఓ లక్షలే రెంట్లు. ఆ దరిద్రం మాత్రం నేను అసలు చేయను గైస్, మీ అందరికీ తెలుసు మేమేంటో. ఆ దరిద్రం అసలు చేయను.
ఏ ఫ్లోర్?
Floor wrong floor, second floor అంట. సో చలో ఎంట్రీ కూడా బాగుంది, భలే ఉంది. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్. ఇదిగో మనకి ఒరే ఏంట్రా దండ పట్టుకుని వచ్చావు, ఇస్తున్నారా?
ఇక్కడ పెట్టారు, తెచ్చేసా.
సో గైస్ అందరికీ నమస్కారం. సో ఇక్కడ ఎంట్రీ చూడండి, ఏదో చంద్రముఖి కోటకి ఎంటర్ అవుతున్నట్టు భలే ఉంది డోర్ మాత్రం. సో లోపల వచ్చేసరికి ఇలా ఉంది. అదే అంబియన్స్ సింపుల్ గా రాయల్ డైనింగ్ లాగా భలే ఉంది సీటింగ్ అంతా. సో ఇక్కడ మనకి డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి చీర కొంగులో చూడండి మొత్తం రామాయణం ఇలాగ డిజైన్ చేసి లక్ష్మణుడు శూర్పణఖ
లక్ష్మణుడు, శూర్పణఖ, గరుడపక్షి, సీ సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోతాడు.
సో మొత్తం ఇలాగా కొంగు చీర కొంగులోని ఒక రామాయణం డిజైన్ చేసిన లాగా భలే చేశారు.
జాంబవంతుడు జాంబవంతుడు
చాలా బాగా డిజైన్ చేశారు. పైన దశావతారాలు కూడా పెట్టారు. ఒక గోడలోని ఒక స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేశారు చూడు.
స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే
ఆర్ట్ వర్క్ చాలా బాగుంది, ఆర్ట్ వర్క్ మెచ్చుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ మనకి నార్మల్ సీటింగ్ తో పాటు ఇలా ఊగుతూ తినడానికి ఉయ్యాల సీటింగ్ కూడా ఉంది ఇక్కడ. మెనూ చిన్న పేపర్ లోనే ఉంది, చిన్నదే పెద్ద పేపర్. చాలా ఐటమ్స్ ఉన్నాయి, సూప్స్, స్టార్టర్స్, చికెన్ ఉంది, వెజ్ లో చాలా ఐటమ్స్ ఉన్నాయి, మటన్ ఉంది, సీ ఫుడ్ ఉంది. ఏదైనా వీళ్ళ స్పెషల్ ఐటమ్ సెలెక్ట్ చేసుకొని సో వచ్చాక ఆ ఫుడ్ తో కలుస్తాను. ఇక్కడ కూడా మనకి గోడ మీద ఈ ఆర్ట్ వర్క్ అంతా చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేశారు అసలు. ఫుడ్ తేకముందు మనకి ఆనియన్స్ పట్టుకొచ్చారు. మా మౌలి భయ్య చూడండి, ఆనియన్ మీద లెమన్ పిండుకొని కొద్దిగా పెప్పర్ వేసుకొని.
అది బిర్యానీ వచ్చితే కాపుతారు. అలాగే
పంచరస అంటే ఏంటి చెప్పు ఫస్ట్ ఒకసారి, పంచరసాలు చెప్పరా.
ఐదు రసాలు చెప్తున్నా నాకు, నేను వేరే పనిలో ఉన్నా, నిద్ర. పంచరస అంటే ఐదు రసాలు రా. ఒకటి chicken manchow, tomato soup, lemon coriander, కోడి చారు.
ఒరే పంచరసాలంటే సూప్ చెప్తున్నాడు వీడు.
ఏ కాదు, అవి కూడా రసాలే కదా.
అరే ఎదవా, ఆడంత సీరియస్ గా పంచరసాలు అని చెప్తే నేను నిజం ఏదేదో మ్యాచ్ సూప్ అంటున్నాడు, హాట్ అండ్ సోర్ సూప్ అంటున్నాడు.
ఎలా ఉన్నారండి?
ఏంట్రా నువ్వు?
రసాలు రా.
ఒరే పంచరసాన్ని కొట్టరా.
తెలిపో, సిగ్నల్ రావట్లేదే.
తెలిసిందా ఇప్పుడు? చెప్పు, ఇప్పుడు చెప్పింది చెప్పేయండి.
పులుపు, తీపి, వగరు, కారం, చేదు. వగరు చేదు వేరు వేరా?
నైస్.
అంటే ఉగాది పచ్చడి.
సో గైస్ మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇవి మొక్కజొన్న గారెలు అంట. వెజ్లోని తెప్పించాము ఇది. బయట మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్ గా. దీంట్లో కాంబినేషన్ వచ్చేసరికి మనకి బీరకాయ పచ్చడి అయితే ఇచ్చారు. ఒకసారి టేస్ట్ చేద్దాం. బాగుంది. అంటే ఇది కూడా చాలా బాగుంది, సేమ్ అలాగే ఉంది, క్రిస్పీగా సాఫ్ట్ గా.
స్పైసీగా ఉంటే దీని మీద అంటారా?
నార్మల్గా వెజ్ చాలా తక్కువ చెప్తాం, కానీ వెజ్ చెప్పిన దాంట్లో బాగుంది మెయిన్గా ఈ కాంబినేషన్. సో మన సెకండ్ స్టార్టర్ వచ్చేసరికి ప్రాన్స్ చెప్పాము. ఇవి వచ్చేసరికి చిట్టి రొయ్యలు, వెల్లుల్లి కారం చిట్టి రొయ్యల వేపుడిది. చూడండి ఈ కారం చూసారు ఎలా ఉందో దీని మీద. ఓ ఆహా, ఒకసారి టేస్ట్ చేద్దాం ఇది కూడా. ఆ స్పైసీనెస్ తెలుస్తుందిరా అటు అంతా చాలా బాగుంది. లైక్ కొద్దిగా పార్టీలు చేసుకునే వాళ్ళకి, చిల్ అవుతున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ గా కాంబినేషన్ బాగుంటది ఆ స్పైసీనెస్ కి స్టఫ్ లోకి.
వెజ్
ఇది వచ్చేసరికి వెల్లుల్లి వింగ్స్, దీనిపైన కూడా మనకి మసాలా ఫుల్గా జల్లారు. ఒకసారి టేస్ట్ చేద్దాం. డీప్ ఫ్రై ఐటమ్. ఇది కూడా స్పైసీ ఉందిరా బోయ్.
స్పైసీ
ఇవన్నీ యాక్చువల్గా కిచెన్ బార్ అండ్ కిచెన్ కదా, సో ఈ మాత్రం స్పైసీ సెట్గా ఉంటది. అంటే చిల్ అవ్వడానికి వచ్చిన వాళ్ళకి.
బాగుంది.
అంటే నిజం చెప్పాలంటే నార్మల్ రెస్టారెంట్ కన్నా మనకి బార్ అండ్ కిచెన్ కాబట్టి దానికి తగ్గ ఈ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆ స్పైసీనెస్, ఆ ఘాటు, ఆ ఫ్లేవర్ కానీ నైస్. ఏ చాలా వేడిగా ఉందిరా అది. చాలు చాలు చాలు. Chicken తిండు కాబట్టి బాయిల్డ్ ఎగ్స్ తెప్పించుకున్నాడు మనోజ్ బ్రో. కామెడీ ఏంటంటే మనోడు నాన్ వెజ్ తిండు, కాకపోతే Chicken బిర్యానీలో Chicken పక్కన పెట్టి బిర్యానీ తినేస్తాడు, Chicken తిండు.
రైస్ వేయడు.
ఎగ్ తింటాడు, దాన్ని మమ్మీ తింటాడు.
ఓహో, పెద్ద వెజిటేరియన్. ఇలాంటి వాళ్ళు మీ గ్యాంగ్ లో కూడా ఒకరు ఉంటారు, వాళ్ళని ట్యాగ్ చేయండి. నాన్ వెజ్ తినరు కానీ బిర్యానీ రైసులు కావాలి, అన్నీ కావాలి. ఎందుకు బ్రో Chicken కూడా తినొచ్చు కదా, అదేం తప్పు చేసింది?
వెజ్ బ్రో నేను.
అయ్యా సైలెంట్ ఉండు బ్రో, మళ్ళీ ఇప్పుడే పని చేశాడు నువ్వేంటి. సో మన మెయిన్ కోర్స్ లోనే ఫస్ట్ వచ్చేసరికి ఉలవచారు Chicken బిర్యానీ చెప్పాం. పీసులు భలే ఉన్నాయి, పీసులు సాఫ్ట్, మా వేడి వేడిగా కూడా ఉంది, పీసులు కూడా మంచి సాఫ్ట్ గా ఉన్నాయి.
వేడిగా కూడా ఉంది.
నార్మల్ దమ్ రైస్ మీద నువ్వు ఫస్ట్ టైం అది తింటున్నావు ఉలవచారు బిర్యానీ.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఈ ఉలవచారు మంచిగా కలుపుకొని దాని మీద Chicken పీస్ పెట్టుకొని, ఓ హౌస్ it రా.
అందుకే
ఓకే అర్థమైంది. ఉలవచారు స్మెల్ కూడా అలాగే ఉంటది.
బాగుంది రోజు, చాలా బాగుంది,
చాలా బాగుంది బ్రో ఉలవచారు టేస్ట్. ఎందుకు నీకు ఉలవచారు బిర్యానీ పర్ఫెక్ట్. వైట్ రైస్ లో ఉలవచారు వేసుకొని ఫ్రెష్ క్రీమ్ వేసుకొని తింటే ఉంటదిరా. అందరికీ ఉలవచారు నచ్చదు. బాగుందా?
చాలా బాగుంది.
అది నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది రోజు.
ఒకడు గెట్ అవుట్ రా
ఆర్డర్ చేసింది నేను రా.
చాలు. సో గైస్ ఇది వచ్చేసరికి గోంగూర మాంసం పులావ్, ఇక్కడ స్పెషల్ ఐటమ్. సో పీస్ ఏంటో రావట్లేదు.
చాలా బాగుంది.
పీస్ ఎలా ఉంది ఇది? గోంగూర మంచి గట్టిగా కలిపారు గోంగూర మాత్రం. ఒకసారి టేస్ట్ చేద్దాం దీన్ని.
ఎలా ఉంటుందంటే గోంగూర పచ్చడి రైస్లో కలిపినట్టు ఉంది.
గోంగూర పచ్చడి అదే
గోంగూర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అంటే ఎలా చెప్పాలి, ఇది
కాబట్టి మటన్
మనోడికి అంతే
సింపుల్గా ఉంది. మరి ఏంటి పలావి టేస్ట్ కాకుండా ఇంకా డైరెక్ట్ అన్నంలో గోంగూర కలిపినట్టు ఆ టైప్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అండ్ పీసెస్ కూడా బాగున్నాయి. ఎంతైంది బిల్లు?
మటన్ అంతే ఉంటుంది.
టోటల్గా టూ ఫైవ్ ఎయిట్ జీరో అయింది.
అవునా?
ఇక్కడ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ తీసాక నైన్టీన్ థర్టీ nine rupees అయింది స్విగ్గీ డైనౌట్లో.
హైదరాబాద్లో మటన్ మటన్ తక్కువ అనుకుంటా.
ఈ షాక్
అంటే వన్ ట్వంటీ కవర్ charge కూడా.
సో గైస్ బిల్ అయితే పైన వదిలేసాను, బట్ ఒకటి ఫోటో తీసాను. వెల్లుల్లి చికెన్ వింగ్స్ డ్రై వచ్చేసరికి ఫోర్ నైన్టీన్ రూపీస్, ఎల్లిపాయ కారం రొయ్యల్ రోస్ట్ వచ్చేసరికి ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్, మొక్కజొన్న గారెలు త్రీ ఎయిటీ నైన్ రూపీస్, గోంగూర మాంసం పులావ్ ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్, ఉలవచారు chicken biryani boneless four twenty nine rupees, boiled eggs రెండు తీసుకున్నాం కదా అదొకటి ఫిఫ్టీ నైన్ రూపీస్, టోటల్ గా టూ ఫైవ్ ఎయిట్ జీరో. మనకి స్విగ్గీ వన్ ఉండడం వల్ల ఎంత పడింది బ్రో? ఒక టూ థౌసండ్ అలా పడిందా?
టూ థౌసండ్ అయింది.
ఒక ఫోర్ హండ్రెడ్ తగ్గింది మనకి, ఫైవ్ హండ్రెడ్ తగ్గింది.
ఫైవ్ హండ్రెడ్ తగ్గింది. ఫైవ్ హండ్రెడ్
సో ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే తగ్గింది. మనం స్విగ్గీ డైనౌట్ లోని బుక్ చేసుకున్నాం కాబట్టి ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని ఉంటుంది కదా, అందులో మేము ట్వంటీ పర్సెంట్ వచ్చింది. సో మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా అయితే తగ్గింది. అది సంగతి. బాగానే ఉంది టేస్ట్, తిన్న వాటిలో అన్ని టేస్ట్లు పర్లేదు బాగానే ఉంది. బట్ ప్రైజ్లు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి.
ఎక్కువ ప్రైస్
మరి బార్ అండ్ కిచెన్ కదా, ఇంకా రేట్లు ఎక్కువగానే ఉంటాయి. టేస్ట్ వైజ్ బాగుంది, బట్ ప్రైజెస్ కొద్దిగా ఎక్కువ అనిపించింది అంతే.
టేస్ట్ బాగుంది ప్రైస్తో కంపేర్.
అంటే ఇక్కడ నుంచి ఇంకెక్కడికైనా వెళ్తే వెళ్తాం, డిజర్ట్ ఏమైనా తింటావా, లేకపోతే ఇంకా డైరెక్ట్ గా రూమ్కి వెళ్ళి వీడియోని ఎండ్ చేస్తాం. సో గైస్ ఫైనల్ గా డైరెక్ట్ గా రూమ్ కి వచ్చేసాం. సో వీడియోని ఎండ్ చేయడం మర్చిపోయాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye, cheers guys.